హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ముంచుకొస్తున్న మరో కొత్త వైరస్, రాష్ట్రాలకు కేంద్రం హెచ్చరిక అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక బర్డ్ ఫ్లూ ముప్పు, రాష్ట్రాలను అలర్ట్ చేసిన కేంద్రం. పౌల్ట్రీ పక్షుల అసాధారణ మరణాలు సంభవిస్తే వెంటనే తమకు తెలియజేయాలని రాష్ట్రాలను కేంద్రం ఆదేశించింది. ఇక ఏపీలో నెల్లూరు, ఎంహెచ్ నాగపూర్, కేఎల్ అల్పూజా, కొట్టాయం, జేహెచ్ రామ్శీలలో ఈ ఏడాది బర్డ్ ఫ్లూ వ్యాప్తిని గుర్తించామని తెలిపింది. ఇక ఇది మనుషులకు సోకే అవకాశం ఉందని, మందులు, పీపీఈ కిట్లు, మాస్కులు అందుబాటులో ఉంచుకోవాలని సూచించింది. ఇక ఇన్ఫెక్షన్ సోకిన పక్షులను వధించే, పర్యవేక్షించే వారి నమూనాలను టెస్టు చేయాలంది. చూశారు కంటే మొత్తం మీదుగా రాష్ట్రాలను మరో వైరస్ అయితే భయపెడుతుంది. అదే బర్డ్ ఫ్లూ వ్యాధి అండి. అది పక్షుల నుంచి మనుషులకు సోకే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్రాలకి హెచ్చరికలు అయితే జారీ చేసింది. పీపీఈ కిట్లు, మాస్కులు అందుబాటులో ఉంచుకోవాలని సూచించింది. ఏదైతే ఇన్ఫెక్షన్ సోకిన పక్షులను వధించే, పర్యవేక్షించే వారి నమూనాలను కూడా ప్రతి ఒక్కరికైతే టెస్టులు చేయాలని కేంద్ర ప్రభుత్వం అయితే ఒక హెచ్చరిక అయితే జారీ చేసింది ఫ్రెండ్స్.